గుంతల్లోకి నీరొస్తే ఐకానిక్ భవనాలు మునిగిపోయినట్లేనా? పశ్చిమ బైపాస్ పై బ్రిడ్జి నిర్మించిన దగ్గర మట్టి అడ్డుగా ఉండడంతో కొండవీటి వాగు వరద నీరు నిలిచిపోయింది. కారణాలు తెలియకుండా వైసీపీ నాయకులు నోటికొచ్చినట్టు మాట్లాడితే ప్రజలు సహించరు అని టీడీపీ నేతలు మండిపడ్డారు. రాజధాని అమరావతి మునిగిపోయిందంటూ పనిగట్టుకుని దుష్ప్రచారం చేస్తున్న వైసీపీ నాయకులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అమరావతిపై ఏడుపులు ఇకనైనా ఆపాలంటూ వైసీపీ నాయకులకు హితవు పలికారు. అమరావతిలో కొండవీటి వాగు నీటి ప్రవాహానికి ఆటంకం కలగడంతో వరద నీరు నిలిచిపోయిన ప్రాంతాలను టీడీపీ నేతలు పరిశీలించారు. Amaravati development corporation C M D Lakshmi పార్థసారథితో కలిసి ఆయా ప్రాంతాల్లో వారు పర్యటించారు. వాస్తవ పరిస్థితిని పరిశీలించేందుకు వెళ్లిన టీడీపీ నేతలు అక్కడికక్కడే అధికారులకు పలు ఆదేశాలు జారీ చేశారు. ప్రొక్లైన్లు ఏర్పాటు చేసి మట్టి తొలగించడంతో పాటు జాతీయ రహదారిపై కూడా స్వల్పంగా గండికొట్టి నీటి ప్రవాహానికి ఇబ్బంది లేకుండా చూడాలన్నా ఆ తర్వాత అక్కడికొచ్చిన మీడియాతో మాట్లాడుతూ వైసీపీపై తీవ్రంగా మండిపడ్డారు. ఎక్కడైనా నిర్మాణాలు జరిగేటప్పుడు వర్షం వస్తే గుంతల్లోకి నీరు రావా, గుంతల్లోకి నీరు వస్తే ఐకానిక్ భవనాలు మునిగినట్లేనా అని వైసీపీ నాయకులను ప్రశ్నించారు. అమరావతిపై దుష్ప్రచారం చేస్తే ప్రజలు సహించరన్నారు. వచ్చే మార్చి నాటికి అధికారులు ఉద్యోగుల క్వార్టర్లు కూడా సిద్దం చేస్తున్నామని అన్నారు. రాజధాని మునిగిపోయిందని ప్రచారం చేస్తున్న వారు అమరావతికి వచ్చి పరిస్థితి చూడాలని సూచించారు.
ఈరోజు ఉదయం సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అయింది. ఆ వీడియో చూశాను. చూసి ఒక డెబ్భై ఐదేళ్ళు వృద్ధుడు అసత్యాలు పలుకుతుంటే కొంచెం సిగ్గుగా అనిపించింది. కానీ మళ్ళీ తమాయించుకొని చూశాను. ఏంటంటే అతను ఫేకు, అతను పార్టీ అధ్యక్షుడు ఫేకు, ఆ పార్టీ పుట్టుకే ఫేకు. అట్లాంటప్పుడు ఇట్లాంటి విషయాలు పెద్ద ఫేక్ అనిపించవు వాళ్ళకి పాపం. కానీ మాకు బాధేస్తుంది. రాంబాబు గారు అమరావతి రాజధాని ఎంతో కృషితో ముప్పై ఐదు వేల ఎకరాలను సేకరించి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా చంద్రబాబు నాయుడు గారు అమరావతి రాజధాని కడితే మీరందరూ కౌరవ సభలో అసహ్యంగా అమరావతి రైతుల్ని పొట్టగొట్టి బజార్కి ఇచ్చి వాళ్ళ మీద కేసులు పెట్టి నానా దుర్భరమైన పరిస్థితులు తెచ్చి హింసించారే, ఇంకా సాలేదా? అయినా కానీ ప్రజలు చీకొట్టి చెప్పుతో కొట్టి పదకొండు సీట్లకే పరిమితం చేశారు. అయినా కానీ మీరు బుద్ధిరాలా, ఇంకా విష ప్రయోగం చేస్తున్నారు, ఇంకా విషం చిమ్ముతున్నారు, ఇంకా దుష్ప్రచారాలు చేస్తూనే ఉన్నారు. వర్షం పడితే పొలాలు మునిగిపోవా? పొలాలు కొట్టుకుపోయిన పరిస్థితులు చూడలేదు గతంలో. ఇవాళ అదే పొలాలకు పోయి, పత్తి పొలాలకు పోయి పత్తి చేలోకి వెళ్ళి వీడియోలు తీసి అమరావతి మునిగిపోయిందో అని గోల్ చేస్తున్నారు. ఏమయ్యా బుద్ధి ఉందా? గతంలో మీరు వైజాగ్ని రాజధానిగా ప్రకటించారే, రాష్ట్రంలో ముంపు గ్రామాల్లో, ముంపు ప్రదేశాల్లో టాప్ ఫైవ్లో ఉంది. అది గమనించావా? అది తెలుసా నీకు? తెలిసినా కానీ మీరు చేస్తే అదేదో అంట, ఎదుటోడు చేస్తే అదేదో అంట. అట్లా ఉంది నీ పరిస్థితి. అంతా మునిగిపోయిందన్నావు కదా. మీ తాడేపల్లి పిల్లిని చూసారా? తాడేపల్లి కొంపలో పిల్లి, అక్కడికి వెళ్ళిరా ఒకసారి, ఆ తాడేపల్లి మునిగిపోయిందో చూపిస్తా. నేను చూశాను, ఈరోజు నీకు ఫోటోలు కూడా పెడతా మునిగిపోలేదని. అట్లానే ఎస్ఆర్ఎం కాలేజీ మునిగిపోయిందా? సెక్రటరేట్ మునిగి మునిగిపోయిందా? అసెంబ్లీ మునిగిపోయిందా? విట్ మునిగిపోయిందా? ఇవన్నీ మునిగిపోలా. అమరావతి మాత్రం మునిగిపోయింది. చెప్పుకోవడానికి వయసు ఉంది అంబటి రాంబాబు, వయసు కన్నా విలువ ఇవ్వాలి మేము. ఆ విలువ ఇచ్చే పరిస్థితి తెచ్చుకో, చేదరించుకునే పరిస్థితి తీసుకురామాక. ఇప్పటికే జనంలో చీకొట్టి ముప్పై వేల ఓట్లతో నిన్ను కొట్టినట్టు పంపించారు. ఇంకా నీకు రాకపోతే ఎట్లా? ప్రతిదానికి తగునమ్మా అనుకుంటా నేను వచ్చి ఇది చేస్తే ఎట్లా? ఫేక్ వీడియోలు పెట్టగలదా? మన రిగ్గింగ్ పులివెందుల్లో ఒళ్ళు పగలగొట్టారు, ఈపు పగలగొట్టారు. అయినా కానీ కాక నువ్వు నేనుండాను అని ఏం చెప్పావు? రిగ్గింగ్ చేశారు అని ఒక వీడియో పెట్టావు. అది ఫేక్ వీడియో కాదా? ప్రజలందరికీ తెలిసిపోయింది. పిచ్చినా అయిపోయావు. ఎందుకు పోయి రాంబాబు మీకు ఈ గోల? ప్లాట్లు వేశారు, ఆ ప్లాట్లు ఎక్కడో తెలియదు, ఐదు సంవత్సరాలు చేశారు. ఏమండి, ల్యాండ్ పుల్లింగ్ చేసింది ఎప్పుడు? ఆ పుల్లింగ్ అయిపోయే ప్రాసెస్ ఎప్పుడు? వాళ్ళ ప్లాట్లు కేటాయించేది ఎప్పుడు? అంతలోకి మీరు దృష్టి పరిపాలన వచ్చిందే లేదా? ఆ పరిపాలన వచ్చిన తర్వాత ఇంకేం చేస్తాం? అమరావతి తెలియలేదు అని పిచ్చి కూతలు కూశారు కదా. మా రామ్మోహన్ నాయుడు గురించి తెలుసుకోండి, మా లోకేష్ గురించి తెలుసుకోండి, నేర్చుకోండి అయ్యా బాబు. చిన్నపిల్లాడు, మీకన్నా మీ అనుభవం చాలా చిన్నవాడు. చుండూరులో ఇరవై నాలుగు పర్సెంట్ సెంటీమీటర్లు వర్షపాతం నమోదైంది. ఎట్లవుతాయి అంత భారీ వర్షాలు కురిస్తే నీట మునుగు ఆ పొలాలు ఉంది, మీ నాయకుడికి ఉంది. తప్పదు, తప్పకుండా మీరు ఊసలు లెక్క పెట్టాల్సిందే, మీ జీవితం అక్కడ ముగించాల్సిందే. ఇది గుర్తుంచుకో. అనవసరంగా పిచ్చి పిచ్చిగా మాట్లాడితే సత్తెనపల్లిలో ఒళ్ళు జాగ్రత్త.